Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, ప్రధాని జన్ ధన్ యోజన ద్వారా ఎలాంటి హామీ లేకుండా ₹10,000 రుణం పొందే అవకాశం ఉంది. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అనేది ప్రపంచంలో అందుబాటులో ఉన్న అతిపెద్ద పథకాల్లో ఒకటి. ఈ పథకాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2014 సంవత్సరంలో ప్రారంభించారు. దేశంలోని ప్రతి కుటుంబానికి బ్యాంకింగ్ సర్వీసులను అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. బ్యాంకు ఖాతాలు లేని వారికి బ్యాంకింగ్ సర్వీసులను అందించడం, నిధులు అవసరమైన వారికి రుణాలను అందించడం, బ్యాంకు సర్వీసులు అందుబాటులో లేని ప్రాంతాలలో బ్యాంకింగ్ సర్వీసులను అందించడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. కింద తెలిపిన అర్హతలు కలిగిన వారు ఈ పథకం ద్వారా ₹10,000 ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని పొందొచ్చు. కనీసం 6 నెలల పాటు బేసిక్ సేవింగ్స్ బ్యాంకు డిపాజిట్లను నిర్వహించేవారు, కుటుంబంలో సంపాదించే వ్యక్తికి, ముఖ్యంగా ఇంటిలోని మహిళలకు ఓవర్ డ్రాఫ్ట్ మంజూరు చేస్తారు. డీబీటీ, డీబీటీఎల్ పథకం కింద రెగ్యులర్ క్రెడిట్లు ఉండాలి. బ్యాంకు ఖాతాను ఆధార్తో అనుసంధానించాలి. ఆర్బీఐ ఆదేశాలకు కట్టుబడి ఉండేలా చూడటానికి బేసిక్ సేవింగ్స్ బ్యాంకు డిపాజిట్ ఖాతాదారు ఏ ఇతర బ్యాంకులలో సేవింగ్స్ ఖాతాను కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడి వయస్సు 18 నుంచి 65 సంవత్సరాల మధ్య ఉండాలి. రుణం మంజూరు కాల వ్యవధి 36 నెలలుగా ఉంది. పీఎం జన్ధన్ ఖాతాదారులు ఎలాంటి షరతులు లేకుండా ₹2,000 వరకు ఓవర్ డ్రాఫ్ట్ పొందొచ్చు. గతేడాది ఈ పథకం 8 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా 46.25 కోట్ల మంది లబ్ధి పొందుతున్నారు. జన్ధన్ యోజన ఖాతాలు 2015 మార్చిలో 14.72 కోట్ల నుంచి మార్చి 2024 నాటికి 46.25 కోట్లకు పెరిగాయి. జన్ధన్ ఖాతాదారులలో 56% మంది మహిళలు కాగా 67% మంది గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాలకు చెందిన వారే ఉన్నారు. ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.